లాస్ట్ ఇయర్ జూన్లో యాభై.
రైడింగ్ చేస్తే ఇట్లాగా ఫైన్ ఉంటుంది, ఇట్లాగా యాక్షన్ తీసుకుంటాము అనేది కొంచెం ప్రామినెంట్గా కనిపించే రైడింగ్. ఇంకా ఇంకొకటి what the speed speed is okay, part of it.
Cell phone కూడా మొదటిసారి వెయ్యి రూపాయలు మేడం, రెండోసారి మాట్లాడితే పదివేల పదివేల రూపాయలు madam.
పదివేలు ఫైన్స్ వేయాలి. ఇది గట్టిగా చేయకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. అంటే వాళ్ళు ఫోన్ పట్టుకుని, వాళ్ళు ఫోన్ ఇక్కడ ఉంటుంది, ఇట్లాగే రెడీ చేస్తారు. అసలు they don't care about anything. పక్కనే ఆ, చిన్నపిల్లలు నడవచ్చు. మనం మనం అంటే చాలా మంది మనం ఫోర్ వీలర్ వెహికల్స్లో వెళ్ళొచ్చు. చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. I request the departments, uniform services people, please implement this strictly across the district.
Cell phone and road side.
నలుగురు కూర్చుని అనేది అసలు అలౌ చేయొద్దు పిల్లల్ని కానీ స్టూడెంట్స్. అదే ఆ, చాలా మందిని చూస్తా ఉన్నా నేను. చాలా అంటే భయం వేస్తుంది, బాధ అనిపిస్తుంది, but some kind of enforcement only will stop them. It's difficult to know that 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 kind of incident is going to happen. ఎక్కడైతే రిపీటెడ్గా జరిగిందో, we should be able to control. That is the basic function of our department. Kindly see that it doesn't happen again.
ఏవైతే ఉన్నాయో, అలాగే పెడ్లర్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మనకి గత కాలంలో మనం కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా బేస్ చేసుకుని ఆ, మనము ఆ, దీని మీద కొంచెం ఆ లార్జ్ స్కేల్ క్యాంపెయిన్ కండక్ట్ చేసుకుని ఆ కేసెస్ రిజిస్టర్ చేసి దాన్ని కట్టడి చేయడం అనేది ఇందులో పోలీస్ పరంగా మనం తీసుకోవాల్సిన యాక్టివిటీ మేడం. ఇందులో ఎస్ఈబి కూడా, పోలీస్ కూడా ఆ, గత సంవత్సరం కానీ యాక్టివిటీ బాగా చేశారు. కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది మేడం. తర్వాత.